హాయ్ అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు వంట ఏంటో చూసేద్దామా? పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా సింపుల్గా అయ్యే veg pulao. వెజ్ పులావ్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? క్యారెట్, ఆనియన్స్, టమాటోస్, ఆలు, బఠానీ అన్నీ సమపాలంగా తీసుకొని చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇక అలానే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి చాప్ చేసుకొని పెట్టుకోవాలి. నేను కొత్త రైస్ ఊర్లో నుంచి తెచ్చిన రైస్ కాబట్టి ఫస్ట్ రైస్ని 80% ఉడికించుకున్నాక వెజ్ పులావ్లో వేస్తానన్నమాట. ఇక కడాయిలో ఆయిల్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఇలాగ వేయించుకొని అందులో సగం తీసుకొని పక్కకు తీసుకోవాలి. పైన గార్నిషింగ్కి బాగుంటుంది కదా అని కొన్ని పక్కకు తీసుకున్నాను. ఇక అలానే హోల్ గరం మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, నేను స్కిప్ చేసేసాను. ఇక బఠానీలు వేసుకున్నాక వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కాకపోతే ముందులనే ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక ఒకదాని తర్వాత ఒకటి వెజిటేబుల్స్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా ఆయిల్లోనే మంచిగా 80% కుక్ కావాలి. మూత క్లోజ్ చేస్తూ చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇలాగా వేగిన దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు రొటీన్గా కాకుండా ఇలాగా కలర్ఫుల్గా వన్ డే బాక్సెస్ పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. నాకైతే ఇలా వెరైటీగా చేయడం అంటే చాలా ఇష్టం. ఇక వైటీలోకి వచ్చాక ఇంకా చాలా చాలా ఇష్టంగా చేస్తున్నా. అదేంటో వైటీలో షూట్ చేస్తే చాలు ఆ రెసిపీ ఏదైనా సూపర్ హిట్ కావాల్సిందే. నిజంగా మంచిగా కుదురుతున్నాయి. ఇక ఇదిగోండి చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. టమోటోస్ మాత్రం లాస్ట్కి వేసుకోండి, ఎందుకంటే వెజిటేబుల్స్ కుక్ కావు టమాటోలో ఉన్న పులుపుకి. అందుకని నేను 80% ఉడికాక టమోటో ముక్కలు వేసాను. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పైన క్లోజ్ చేసుకోవాలి. ఇక రైస్ 80% ఉడికాక నీళ్ళన్నీ వార్చుకొని పక్కకు తీసుకుందాము. ఇక ఈ మధ్యలో టమోటాలు కూడా వేసాను. టమోటాలు మంచిగా మెత్తగా ఉడికేంత వరకు సిమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఇందులో వాటర్ అసలుకే పోయలేదు నేను. లాస్ట్కు దమ్కి ఇచ్చేటప్పుడు లాస్ట్కు కొంచెం అలా కొన్ని నీళ్ళు మాత్రం జల్లుకోవాలి, కింద అడగంటుకోకుండా ఉండడానికి. ఇక ఈ టైంలో కొంచెం నేను స్పైసెస్ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక, మీరు ఒకవేళ పాత బియ్యం బాస్మతి బియ్యం అన్నప్పుడు ఈ టైంలో వాటర్ పోసుకొని రైస్ ఎసరొచ్చాక రైస్ వేసుకోవచ్చు. నేను ఊరు బియ్యం కాబట్టి ముందులనే 80% ఉడికించుకొని పైన దమ్కిస్తున్నాను. ఇక పైన ఆనియన్ ముక్కలు, ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా, ఇంకా నెయ్యి వేసుకొని ఒక 5-10 నిమిషాలు మూత క్లోజ్ చేసుకొని దమ్కిస్తే అంతే, వేడివేడిగా సూపర్ టేస్టీగా veg pulao రెడీ అయినట్టే. దీనిలోకి పెరుగు రైతా అయినా బాగానే ఉంటుంది, ఇంకా పప్పు చారులోకి అయితే ఇంకా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే. ఇక లాస్ట్లో నేను టేస్ట్ ఎలా ఉందో చెప్తాను చూడండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వేడివేడిగా తింటే హైలైట్ అంటే హైలైట్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you, thank you so much.